హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితోటి చెక్క అప్పడాలని చూపిస్తున్నానండి. ఈ అప్పడాల రుచి అయితే మనం అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇవి 20 రోజుల పైనే నిల్వ కూడా ఉంటాయండి. సంక్రాంతికి ప్రత్యేకంగా తయారు చేసుకునే ఈ చెక్క అప్పడాలని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. నేను ఈ వీడియోలో ఒక పావు కేజీ బియ్యం పిండితోటి అప్పడాలని చేసి చూపించానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇదే కొలతలని రెట్టింపు చేసుకుని చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కప్పులోకి 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వలన అప్పడాలు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు పేలకుండా ఉంటాయి. ఇప్పుడు వేరొక కప్పులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు లేదంటే పెసరపప్పునైనా అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 4 వెల్లుల్లి రేకలు, 1 అంగుళం అల్లం తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం పిండికి 6 లేదంటే 5 కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకుని 2 రెమ్మల కరివేపాకు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే అప్పడాల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మీకు వెల్లుల్లి వద్దనుకుంటే స్కిప్ చేసి మిగిలినవి మిక్సీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెం కానీ బేసన్ కానీ తీసుకుని అందులోకి ఒక గ్లాసు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. వెయిట్లో వచ్చి ఈ బియ్యం పిండి పావు కేజీ అండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఇవే కొలతలని డబల్ చేసుకుని తీసుకోవచ్చు. బియ్యం పిండి చెక్కలకి మెత్తగా ఉండాలండి. మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు ఇంకా నానబెట్టుకున్న శనగపప్పు సగ్గుబియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. 2 స్పూన్ల నువ్వులని వేసుకోవాలండి. నువ్వులు పచ్చివే, ఫ్రై చేసినవి కాదు. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోరువెచ్చటి నూనెైనా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్లను ఈలోగా స్టవ్ మీద కాచి పెట్టుకోవాలండి. నీళ్లు మరీ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
ఇలా గోరువెచ్చటి నీళ్లు వేసుకుని కలుపుకోవడం వలన చెక్కలు కరకరలాడుతూ గుల్లగా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా బాగుంటాయి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్లు కాచుకుంటే మనకి ముప్పావు గ్లాస్ అయితే సరిపోయిందండి. పూర్తి గ్లాస్ కూడా అవసరం ఉండదు. ఇప్పుడు చేత్తోటి పిండిని బాగా దగ్గరగా కలుపుకోవాలండి. ఈ చెక్కలు చాలా రోజులు నిల్వ ఉంటాయండి, టేస్ట్ బాగుంటాయి. మనకి అచ్చం బయట మార్కెట్లో కొన్నట్టుగానే ఉంటాయి.
పండగలప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే బాగా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పొడవాటి స్టిక్ లాగా తయారు చేసుకుని చాకు తోటి చిన్న చిన్న బైట్స్ కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి బాల్స్ చేయడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేదంటే పాల కవర్ ఉంటే పాల కవర్ మీదైనా ఒత్తుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ మీదైనా అప్పడాలని ఒత్తుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్ మీద బాల్స్ పెట్టుకుని కవర్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్లాట్గా ఉండే ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే అప్పడాలు కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా రెడీ చేసుకున్న అప్పడాలని అన్నిటినీ ఒకేసారి చేసుకోకుండా కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉన్నట్లయితే పిండి డ్రైగా అయిపోకుండా ఉంటుందండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంట పెంచినట్లయితే పైన రంగు వచ్చేస్తాయండి, లోపల ఇంకా మెత్తగా ఉంటాయి. సమానంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా బాగా నొరగ నొరగగా అవడం తగ్గిన తర్వాత తీసి పక్కకు తీసుకోవాలి. అస్సలు నూనె పీల్చదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన కూడా ఫ్రై చేసుకోవాలి. మరొకసారి ఫ్రై చేసినప్పుడు కొద్దిగా మంటని తగ్గించి ఆ తర్వాత మనం ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరికొన్ని సంక్రాంతి పండగకి చేసుకునే రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.